గిరిజన జాతికి ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరంటే టాను నాయక్ పేరు అయితే ఈ కొద్ది కాలంలో బయటకు వస్తుంది. అంటే గతంలో అనేక సంబంధించిన దాంట్లో పోరాటం చేసిన వీరుడు ధీరుడు ఎవరంటే టాను నాయక్. దానికి సంబంధించిన వర్ధించి సంబంధించి మనతో మాట్లాడేందుకు సేవాలాల్ సేన రాష్ట్ర కన్వీనర్ సంబంధించిన వెంకన్న గారు. సార్ చెప్పండి సార్, ఏంటి చరిత్ర ఏంటి సార్?
తెలంగాణ సాయుధ పోరాట యోధుడు బంజారా ముద్దుబిడ్డ జాటోత్ టాను నాయక్ ఈరోజు వారి వర్ధంతిని మానుకోట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు సేవాలాల్ సేన మానుకోట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వర్ధంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. లంబాడి జాతి ముద్దుబిడ్డ జాటోతు హాము నాయక్ మంగిబాయి యొక్క కుమారుడు జాటోత్ టాను నాయక్ భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకిరీ విముక్తి కోసం నాడు దొరలు, రజాకారులు లంబాడీలను అణగదొక్కి లంబాడీలు సాగు చేసుకున్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో సాగులో యోగ్యంలో ఉన్నటువంటి భూములను అన్యాయంగా అక్రమంగా ఒక దొరల గుండాలు లాక్కొని వాళ్ళు అన్యాయంగా లంబాడీల నుంచి గిరిజనుల నుంచి భూములను లాక్కొని అన్యాయంగా వారి స్వాధీనం చేసుకున్నారు. దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి, దున్నేటోనికే భూమి ఉండాలని చెప్పేసి ఏదైతే ఉద్యమం ఆనాడు ఉద్యమం లేపిందో కమ్యూనిస్టు పార్టీలో చేరి మా లంబాడి జాతి ముద్దు బిడ్డ మొండ్రాయి సమీపంలో ఉన్నటువంటి మరి తొర్రూరు దగ్గర ఉన్నటువంటి మొండ్రాయి సమీపంలో జన్మించినటువంటి మా యొక్క లంబాడి జాతి ముద్దు బిడ్డ జాటోత్ టాను నాయక్ గారు భూమి కోసం, భుక్తి కోసం, మరి వెట్టి చాకరీ విముక్తి కోసం అనేక పోరాటం చేసి నాడు తెలంగాణలో ఎవరైతే ఈ భూమిని దున్నుతా ఉన్నారో దున్నటోనికే భూమి కావాలని చెప్పేసి ఆనాడు ఆనటువంటి బాబు దొర అనేటువంటి ఆ బాబు దొరను తరిమి కొట్టి ఆయా ఉద్యమాన్ని నడిపించినటువంటి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు టాను నాయక్ను ఈరోజు ఏ ప్రభుత్వాలు మారినా కూడా మా జాతి బిడ్డలను మర్చిపోతూ ఉన్నారు. మేము సేవాలాల్ని ఇంతవరకు గుర్తించలేదు. మా జాతి బిడ్డ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి రొమ్ము విరిచి ఆ యొక్క దొరలకు ఎదురు నిలబడి పోరాటం చేసి బండి చక్రానికి అతన్ని కట్టేసి 1950 మార్చి 20వ తారీఖున అతన్ని తుపాకీ గుండుతోని కాల్చడం జరిగింది. కాల్చినా కూడా భయపడకుండా రొమ్మును నిక్కబొడిచి చంపండి, నా యొక్క జాతి బిడ్డలకు న్యాయం జరగాలి, భూములను మా భూములు మాకు కావాలని చెప్పేసి పోరాటం చేసిన వీరోచితుడు వీరుడు మా యొక్క టాను నాయక్ గారు. మరి టాను నాయక్ గారి విగ్రహాన్ని మేము సేవాలాల్ సేనగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలు మారినా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కూడా మా టాను నాయక్ యొక్క విగ్రహం లేదు.
ట్యాంక్ బండ్పై, హైదరాబాద్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్పై టాను నాయక్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే ఇది గిరిజన జిల్లా, మానుకోట లంబాడీల జిల్లా ఇది. ఈ లంబాడీల జిల్లాలో ఇప్పటి వరకు అనేక మంది విగ్రహాలు, మహానుభావుల విగ్రహాలు ఉన్నాయి. కానీ మా యొక్క టాను నాయక్ విగ్రహం లేకపోవడం చాలా బాధాకరం. సేవాలాల్ సేనగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ గారు, మంత్రులు స్పందించి ఈ యొక్క కోర్టు ఆవరణలోనే టాను నాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సేవాలాల్ సేనగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా టాను నాయక్కి సంబంధించింది ప్రధాన డిమాండ్స్ ఏంటి? అతను చేసిన పోరాటానికి మీరేం కోరబోతున్నారు?
ప్రధానంగా చెప్పాలంటే టాను నాయక్ ఒక లంబాడా జాతిలో పుట్టినటువంటి ఒక గొప్ప పోరాట యోధుడు. మరి టాను నాయక్ గారు ఆ రోజుల్లో బ్రిటిష్ రజాకారులతో పాటు అదేవిధంగా విష్ణుడు దొరతో లంబాడీలపై, గిరిజనులపై జరుగుతున్నటువంటి అన్యాయాలపై వారి యొక్క భూములను లాక్కొని వారి దగ్గర నుంచే శిస్తు వసూలు చేస్తూ వారికి విపరీతమైన అన్యాయం చేస్తూ ఉంటే వారికి ఎదురుడ్డి పోరాడి గొప్ప ఉద్యమం చేసినటువంటి టాను నాయక్ మరి వారి చేతిలోనే వీరమరణం పొందినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అటువంటి లంబాడి జాతి ముద్దుబిడ్డ పోరాట యోధుడి యొక్క విగ్రహాన్ని హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద, అదేవిధంగా గిరిజన జిల్లా అయినటువంటి మానుకోటలో కూడా ఆయన యొక్క విగ్రహాన్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి సేవాలాల్ సేన తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరేం కోరుతున్నారండి?
ఈరోజు టాను నాయక్ సాయుధ పోరాటం బంజారా బిడ్డ టాను నాయక్ గారి వర్ధంతి సందర్భంగా నేను కోరేది ఒకటే, ఇక్కడ స్థానికంగా గిరిజన జిల్లా కాబట్టి రైతాంగ సాయుధ పోరాటంలో ఆయన ఎన్నో పోరాటాలు చేసిన కాబట్టి ఈరోజు ఇక్కడ వర్ధంతి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో తక్షణమే విగ్రహము ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఓకే అండి, విగ్రహాలు పెడితేనే సంబంధించి చూస్తేనే వాళ్ళ విప్లవ హోదాలు పోవు. మీరు సేవగా తనను తీసుకొని ఎటువంటి సేవలు చేయబోతున్నారు?
టాను నాయక్ గారి యొక్క ఆశయాలను అనుగుణంగా ఇక్కడ ఉన్న మహబూబాబాద్లో కూడా చాలామంది అన్యాయానికి గురవుతున్నారు. ఈ అన్యాయాన్ని అరికట్టాలని టాను నాయక్ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈయన యొక్క స్ఫూర్తిని ఇంకా వచ్చే తరాలకు కూడా తెలియజేయాలని అనుకుంటున్నాము.
పూర్తి స్థాయిలో అయితే టాను నాయక్ సంవత్సరాలు సంబంధించింది గడిచిపోయినా కూడా కొంతమంది నాయకులు మేమున్నాము, గిరిజన బిడ్డలుగా ఎదిగి ఉన్నాము, వాళ్ళకు ఏదో ఒక సాయం చేయాలన్న ఒక ఆరాటం అయితే కొంతమంది యువత దగ్గర కనిపిస్తూ ఉంది. మనతో పాటు మన సేవలకు సంబంధించిన నాయకుడు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎలా చూస్తారు దీన్ని?
నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను మీకు.
ఈరోజు టాను నాయక్ గారి వర్ధంతి అనేది మనం వర్ధంతిలు బాధాకరమైన విషయమే, కానీ ఈరోజు తనను మనం తలుచుకోవడం, తన బంజారా జాతికి చేసిన పోరాటం కావచ్చు, పోరాట స్ఫూర్తి కావచ్చు, ఎంతోమందికి తను ప్రాణ త్యాగం చేసి ఈ రోజుకి మనం తనని తలుచుకుంటున్నామంటే అది తనలో ఉన్న స్ఫూర్తి, అది బంజారా జాతీయులకు అందరికీ నింపినందుకు అతనికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తన వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ మన జిల్లా కేంద్రంలో ఉన్న నాయకులు కావచ్చు, బంజారా జాతీయులను అణగదొక్కడానికే చూస్తూ ఉన్నారు. కానీ ఒక్కటి ఖబర్దార్ సేవాలాల్ సేనగా మేము చెప్పేది ఒకటే, బంజారా జాతీయులను ఎవరైనా కావచ్చు, పోరాట స్ఫటిమ, పోరాట స్ఫూర్తి కలిగిన వాళ్ళని కంపల్సరిగా వాళ్ళను గుర్తించి వారి యొక్క విగ్రహాలను ట్యాంక్ బండ్ పైన కావచ్చు, మహబూబాబాద్లో ఏర్పాటు చేయాలని. అయితే మీరు అన్నది విగ్రహాలతోనే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతాయి అంటే కాదు, కానీ ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మాలో ఒక ఆవేశం, ఆవేదన, పోరాట స్ఫటిమ అనేది గుర్తొస్తుంది. ఇప్పుడు ఏం లేనప్పుడు ఏదో కాదు, తనని చూసినప్పుడు అది మాకు గుర్తొస్తుంది కాబట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
ఇటువంటి పోరాటాలు అనేది చేస్తూనే ఉంటారు, నడుస్తూనే ఉంటుంది. కానీ ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు అనేక సేవ చేయాలన్న ఒక గుణంతో ఆ యొక్క గుణభావాలు ఆ టాను నాయకులో ఉంది కాబట్టి ఈరోజు గిరిజనులు ఇప్పుడు రోడ్డు మీద తిరుగుతున్న పరిస్థితి. ఇటువంటి టాను నాయకులు వేలాది మంది బలైన పరిస్థితి. కాబట్టి సంబంధించిన అధికారులు సంబంధించిన అన్ని కోణాల్లో ఆలోచించి వాళ్ళు కోరిన, గిరిజనులు కోరిన కోరికలను తీరుస్తారని వాళ్ళు ఆశిస్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుంచి.
జోహార్ టాను నాయక్, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, జోహార్ టాను నాయక్, జోహార్ టాను నాయక్, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, జోహార్ టాను నాయక్, జోహార్ టాను నాయక్, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, జోహార్ టాను నాయక్, జోహార్ టాను నాయక్, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, సాధిద్దాం టాను నాయక్ ఆశయాలను, జోహార్ టాను నాయక్, జోహార్.